హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీని చికెన్ గ్రేవీ వచ్చేలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీకు టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసుకోండి, తొందరగా అయిపోతుందండి. అలాగే ఎక్కువ ఘాటు లేకుండా తక్కువ మసాలాలు వేసి చూపిస్తున్నానండి. ఇలా చేసుకొని కూర ఎంత తిన్నా కూడా కడుపుకి హాయిగా కమ్మగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ Vankaya Curry తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను అర కేజీ లేత నల్ల వంకాయల్ని తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో తెల్ల వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని కాడని ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత ఒక వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయకి పుచ్చులేమి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలు చేదెక్కకుండా ఉండడానికి ఒక బౌల్లోకి లీటర్ నీళ్ళు వేసుకొని కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయల్ని ఈ నీళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నట్లయితే మనం కొద్దిసేపు బయట పెట్టుకున్నా కూడా వంకాయలు అనేది చేదెక్కకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ వంకాయ కూరలోకి మసాలా పేస్ట్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 5-6 టేబుల్ స్పూన్ల దాకా వేరుశెనగ గుళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 6-7 వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5-6 జీడిపప్పు పలుకులు, 2 ఏలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2-3 లవంగ మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, అర టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకోండి. గ్రేవీ చిక్కగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలండి. మనకి కూర టేస్ట్ అంతా ఇక్కడే ఉందండి. మనం ఎంత సహనంగా వేపుకుంటే మనకి కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. మసాలాలన్నీ మాడిపోకుండా ఇలా దోరగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 అల్లం ముక్కలు, మీడియం సైజుగా ఉండే 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి గోరంత చింతపండు వేసుకోండి. మసాలా ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి గుత్తి వంకాయ కూరలోకి మసాలా తయారైందండి.
ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నెలోకి 50 గ్రాముల దాకా ఆయిల్ వేస్తున్నానండి. గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి వంకాయల్ని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అటు ఇటు కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. వంకాయల్ని సాఫ్ట్గా వేపాల్సిన అవసరం లేదండి. పైన తొక్క అనేది కొంచెం ఎర్రబడి వంకాయ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందే వంకాయల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలు మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి అదే ఆయిల్లోకి కొంచెం జీలకర్రని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఎర్రబడే వరకు వేపుకోవాలి. చూడండి, ఒక నిమిషం వేపుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా అవుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసుకొని ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. మనం మసాలా పేస్ట్ అనేది పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వంకాయ ముక్కలు వేసేస్తే మనకి కూర అనేది అంత టేస్టీగా ఉండదనమాట. సో చూడండి, ఆయిల్ మొత్తం కూడా ఇలా పైకి సపరేట్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఇలా వంకాయ ముక్కలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా వంకాయ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని కర్రీలోకి వేసేసుకోండి. ఆ తర్వాత మరొక చిన్న కప్పు దాకా వాటర్ కూడా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదే స్టేజీలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇదే స్టేజీలో మీకు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. కొంచెం తిక్కుగా ఉన్నట్లయితే మరి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోవాలండి. మీరు 2 విజిల్స్ వచ్చే వరకు ఉండిస్తే వంకాయ ముక్కలు అనేది ఎక్కువ సాఫ్ట్గా అయిపోతాయండి. మనం ఒక విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి కూర కన్సిస్టెన్సీ అనేది కూడా ఈ విధంగా తిక్కుగా ఉందన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరని కిందికి దించేసుకొని వేడి వేడి అన్నంతో తిన్న రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి మీరు కర్రీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోగలరు. అలాగే ఈ Video నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Video చూసినందుకు ధన్యవాదాలు.